ఫైవ్ ఇయర్స్ ఓకే ఛానల్ ప్రస్తుతం మనతో పాటు దామో బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు వాడితో ఒకసారి మాట్లాడారు సార్ నమస్కారం సార్ సార్ మొన్న టీడీపీ నేత వీరయ్య చౌదరిని హత్య చేశారు కదా మనం చెప్పుకున్నాం ఆ లోకేష్ గారికి చాలా దగ్గర అనిచడం కూడా అయితే ఇప్పుడు అతను ఎవరు చంపారని ఒక చర్చ జరుగుతున్న నేపథ్యంలో టీడీపీ వాళ్ళు అతను చంపేశారని చెప్పేసి కూడా వార్తలు అయితే వస్తున్నాయి సార్ ఎందుకంటే వైసీపీ వాళ్ళు చంపితే ఈ పార్టీకి పెద్ద రచ్చయిపోయేది చంద్రబాబు నాయుడు గారు దీన్ని సైలెంట్ అయిపోయారు కేవలం టీడీపీ చంపారని ఒక ఉద్దేశంతో అంటున్నారు మరి ఏం జరిగింది ఈ వీరయ్య ఇప్పటివరకు కేసు అప్డేట్ ఎక్కడి వరకు వచ్చింది ప్రకాశం జిల్లా ఒంగోలు టౌన్ లో అతి దారుణంగా మొన్న మర్డర్ జరిగింది ఆరు రోజులకు ముందు సో ఇరవై ఒకటో తేదీ సాయంత్రం ఏడున్నర ప్రాంతంలో ఆయన అక్కడ రెవెన్యూ కాలనీలో పద్మా టవర్స్ అని ఉంటుంది ఆ పద్మా టవర్స్ లో తన ఆఫీస్లో ఉన్నాడు అంతకు ముందు రోజు హైదరాబాద్ పోయి ఆ రోజే వెళ్ళాడు వెళ్ళి ఆఫీస్లో ఉన్నప్పుడు కొంతమంది ముసుగులేసుకొని వచ్చిన ఒక ఐదు మంది అంటే కర్చీపులు కట్టుకున్నారు ముఖానికి కర్చీపులు కట్టుకొని వచ్చిన ఒక ఐదు మంది అతి దారుణంగా ఆయన్ని చేసి వెళ్ళిపోయారు అక్కడ ఆఫీస్ బాయ్ ఉన్నాడు ఆఫీస్ బాయ్ కేకలేస్తే పక్కన వాళ్ళు వస్తే వాళ్ళని కూడా బెదిరించి వీళ్ళు వెళ్ళిపోయారు వీళ్ళు టూ వీలర్స్ ఎక్కడో పక్కన నెంబర్ ప్లేట్ లేని టూ వీలర్స్ పక్కన పెట్టుకొని అక్కడ నుంచి అస్కెపోయారు సో ఇది ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్ పడింది తెలుగుదేశం ఇతను ఎవరంటే ముప్పవరపు వీరయ్య చౌదరి అతని పేరు ఇతను లోకేష్కి ప్రధాన అనుచరుడు లోకేష్ ఆ జిల్లాలో యువగలం పాదయాత్రలో కూడా ఈయన దాదాపు నెల రోజుల పాటు లోకేష్తో తిరిగాడు ఒక వీడియో కూడా వైరల్ అవుతుంది లోకేష్ ఇతనికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు అని ఆ వీడియోలో కూడా ఎందుకంటే వీరయ్య చౌదరికి అడ్డుగా ఎవరో ఉంటే అతన్ని పదే పదే లోకేష్ పక్కకి నేడుతున్నాడు ఈయన కనపడాలి కెమెరా కానీ ఆ స్థాయిలో వీరయ్య చౌదరి మీద లోకేష్ శ్రద్ధ తీసుకున్నాడు ఎందుకంటే వీరయ్య చౌదరి వెరీ ఇంపార్టెంట్ ఆర్గనైజర్ తెలుగుదేశం తరపున ఆయన గతంలో ఎంపీపీగా కూడా ఉన్నాడు నాగలప్పలో ఎంపీపీ ఈ సంతనూతలపాడు నియోజకవర్గం నాగలుప్పలపాడు పాడు మండలం అమ్మనపురౌలి విలేజ్ సో ఈయన ఖమ్మ సామాజిక వర్గం బాగా ఆర్గనైజర్ అని చెప్తున్నాడు సో ఆయన ఆ తర్వాత అధికార ప్రతినిధిగా పనిచేస్తున్నాడు ప్రజెంట్ ఆయనకి యాభై సంవత్సరాలు వాళ్ళ భార్య కూడా ఎంపీపీ మెంబర్గా ఉంటుంది సో ఈ స్థాయిలో ఉన్న అతన్ని చంపింది ఎవరు అనుకున్నప్పుడు ఫస్ట్ వైసీపీ చంపు ఉంటారు అనే యాంగిల్లో ఇచ్చేశారు సాక్షాత్తు దామోదర్ ఎస్పీ ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ స్పాట్కి వచ్చాడు ఆయన ఆధ్వర్య జరిగింది ఆ తర్వాత ఇరవై మూడో తేదీ చంద్రబాబు అప్పటికి ఢిల్లీలో ఉన్నాడు ఢిల్లీలో నుంచి చంద్రబాబు ఖండించాడు లోకేష్ కూడా ఖండిస్తూ ట్వీట్ చేశాడు దాని తర్వాత చంద్రబాబు స్వయంగా అమ్మన బ్రోహలకి వెళ్ళి వీళ్ళ ఫ్యామిలీని పరామర్శించి చాలా తీవ్రంగా చంద్రబాబు కూడా హంతకుల్ని మేము పట్టుకుంటాం శిక్షిస్తాం వాళ్ళు ఎంతటి వాళ్ళైనా వదలం ఇవన్నీ గంభీరంగా ఆయన మాట్లాడాడు పద్నాలుగు బృందాలని నేను నియమించాను పోలీసులని చెప్పాడు అనిత కూడా దీని మీద మాట్లాడింది హోంమంత్రి సో వాతావరణం ఎలాగ ఉందంటే వన్ టూ డేస్లో మొత్తం పట్టేస్తారు అన్న ఒక బిల్డప్ అయితే అందరూ ఇచ్చారు దీని కారణాలు కూడా అప్పుడు రకరకాల కారణాలు వచ్చాయి ఒకటేమో వైసీపీ వాళ్ళు చంపారు అనేది ఒక అయితే రెండో కారణం మద్యం సిండికేటు ఎందుకంటే వీరయ్య చౌదరి మద్యం సిండికేట్ మెంబర్ అని చెప్తున్నారు అలాగే ఈయనకి బియ్యం స్మగ్లర్స్తో సంబంధాలు ఉన్నాయని చెప్తున్నారు ఈయన రియల్ ఎస్టేట్ చేస్తున్నారు అన్నట్టు అంటున్నారు సో రియల్ ఎస్టేట్ వాళ్ళు కానీ బియ్యం స్మగ్లర్స్ కానీ లేకపోతే మద్యం సిండికేట్ వాళ్ళు చంప చంపు ఉండొచ్చు అనేది కూడా వస్తుంది ఎందుకంటే వైసీపీ వాళ్ళు చంపితే డైరెక్ట్గా పార్టీ వాళ్ళు చంపుతారు ఇది సుపారి హత్య ఇది బీహార్ వాళ్ళని నియమించి సుపారి ఇచ్చి వాళ్ళకి హత్య చేయించడా చేయించారు అనేది అప్పుడు వచ్చింది సో ఇప్పటికి ఆరు రోజులు అయిపోయింది ఇప్పటి వరకు కూడా ఈ కేసులో ఏం జరిగిందో బయట పెట్టట్లేదు కానీ నిన్నంతా కూడా ఒక వార్త అయితే వైరల్ అయింది అన్ని పేపర్లో అదేంటంటే ప్రధానమైన నిందితుడు అయితే అరెస్ట్ అయ్యాడు పోలీస్ కస్టడీలో ఉన్నాడు ఇప్పటివరకు అయితే కోర్టులో ప్రవేశపెట్టలేదు కోర్టులో ఈ కేసుకు సంబంధించినటువంటి మెమో పెట్టడం కానీ ఎఫ్ఐఆర్ దాఖలు చేయడం కానీ ఏమీ చేయలేదు ఎవరి పట్టుకున్న వ్యక్తి ఎవరంటే ఇతని అమ్మన పొరులో వీరగంధం దేవేంద్రనాథ్ చౌదరి ఇతనికి వీరయ్య చౌదరికి మధ్య దేవేంద్రనాథ్ చౌదరికి చౌదరికి వీరయ్య చౌదరికి మధ్య ఆల్రెడీ గొడవలు ఉన్నాయి మొన్న కూడా రొయ్య చెరువులకు సంబంధించిన వీళ్ళిద్దరికీ నీళ్ల పంపకం విషయంలో కూడా గొడవ గొడవలు పడ్డారని చెప్తున్నాడు ఒకప్పుడు ఈ దేవేంద్రనాథ్ చౌదరి వైసీపీలో ఉండేవాడు తర్వాత తెలుగుదేశంలోకి వచ్చాడు రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో కూడా తెలుగుదేశం గెలుపుకే పనిచేశాడు అయితే వీళ్ళిద్దరి మధ్య వ్యక్తిగత వైరుధ్యం ఉంది అంటే తాను ఎదగాలని దేవేంద్రనాథ్ చౌదరి ట్రై చేస్తున్నాడు తనని అడ్డుకుంటున్నాడు వీరయ్ చౌదరి అని అంటున్నారు సో వీరయ్ చౌదరి పదవి కూడా ఇప్పుడు ఇవ్వబోతున్నారు పీడీసీసీబీ పీడీసీసీబీ అంటే ప్రకాశం డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ అధ్యక్షుడుగా వీరయ్య చౌదరికి ఇవ్వబోతున్నారు అదిగానిస్తే వీరయ్య చౌదరి స్ట్రెంగ్త్ పెరుగుతుంది మనం ఎదగలేము అనేది దేవేంద్రనాథ్ చౌదరి అనుకున్నాడు అందుకని వీరయ్య చౌదరి అడ్డుగాని తొలగిస్తే మనం తెలుగుదేశంలో పైకి వెళ్ళొచ్చు అనేది ఈ దేవేంద్రనాథ్ చౌదరి అనుకొని మనం వేసేస్తే ఇది వైసీపీ వాళ్ళ అకౌంట్లోకి వెళ్తుంది మనం మన మీద ఎవరు రారు అనే ఒక ప్లాన్తో తెలియకుండా మనం చంపామని తెలియకుండా ఒక సుపారి ఇచ్చి అనేది అంటున్నారు ఆయనైతే విచారిస్తున్నారు ఆయనతో పాటు ఉప్పు గుండూరుకి సంబంధించిన నల్లూరి రాజా వినోదరాయని పాలికి సంబంధించిన సుబ్బారావు ప్లస్ ఒక ఇరవై మందిని అదుపులోకి తీసుకొని ప్రశ్నిస్తున్నారు అంటే క్లియర్గా ఆరు రోజులు అయిపోయినా కూడా ఇప్పటి వరకు పోలీసులు దీన్ని బ్రేక్ త్రూ చేయలేకపోతుండడానికి కారణం ఏంటంటే తెలుగుదేశం వాళ్ళే చంపారు కాబట్టి చంద్రబాబు కూడా సైలెంట్ అయిపోదాం మెల్లగా మనకి ఇబ్బంది అవుతుంది వైసీపీలు దీన్ని ఉపయోగించుకుంటారు మీరు తెలుగుదేశం వాళ్ళే తెలుగుదేశం చంపుకొని మా మీదకి అనుకుంటారు రేపు వైసీపోలు చంపినా కూడా తెలుగుదేశం చంపేశారని వాళ్ళు దుష్ప్రచారం చేయొచ్చు కాబట్టి దీంట్లో తెలుగుదేశం వాళ్ళని అరెస్టులు చేసి మనం బయటకు వచ్చే కంటే కూడా కొంత మెల్లగా నీరు గార్చుదామన్న ఆలోచనలో చంద్రబాబు ఉన్నాడు అనేది అంటున్నారు అది ఎంత నిజమనేది మనకి ఈరోజు రేపట్లో తెలిసిపోతుంది ఎందుకంటే పద్నాలుగు బృందాలను పెట్టామంటే మరి పద్నాలుగు బృందాలు ఇప్పటి వరకు పట్టుకోలేకపోవడం ఆశ్చర్యకరంగా ఉంది ఎందుకంటే ఇవాళ ఉన్న టెక్నాలజీ సీసీటీవీలు కానీ ఫోన్లు కానీ ఇవన్నీ మన ఎఫ్ఎస్ఎల్ కానీ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ సంబంధించిన ఇది కానీ ఇవన్నీ ఎఫ్సెన్సీ మనకి బాగా పెరిగింది అందుకని మటలు చేస్తే ఇమీడియట్గా పట్టుకుంటున్నారు కానీ ఈ కేసులో ఆరు రోజులు దాటిపోయినా ఎందుకు ఇంకా ప్రోగ్రెస్ లేదు అనేది ఇప్పుడు పెద్ద స్థాయిలో వినిపిస్తున్న ప్రశ్న ఇదే సందర్భంలో మొన్న గతంలో తోట చంద్రయ్య గిరినాథ్ చౌదరి ఇద్దరిని చంపేస్తే కూడా ఆ కేసులో కూడా పురోగతి లేదని చెప్తున్నారు మరోవైపు తోట చంద్రయ్య మండలం వెల్దుత్తు మండలంలోనే నిన్న తెలుగుదేశం ఉప్పు సీను అనే ఒక తెలుగుదేశం నాయకుడి మీద అదే తెలుగుదేశం వాళ్ళే పోయి అటాక్ చేశారు ఇక్కడ ప్రధానంగా మనకు అర్థమవుతుండేది ఏమంటే గతంలో వైసీపీలో ఉన్నవాళ్ళు తెలుగుదేశంలో చేరుతారు ఈ తెలుగుదేశం వాళ్ళకి ఆల్రెడీ తెలుగుదేశంలో ఉన్న వాళ్ళకి మధ్య వైరుధ్యాలు ఉంటాయి ఎందుకంటే వీళ్ళకి పార్టీలు మారారు కానీ వ్యక్తులుగా లేకపోతే సమూహాలుగా వాళ్ళ మధ్య ఉన్న వైరుధ్యాలు అనేవి ఎక్కడికి పోవు అవి ఒకే పార్టీలోకి వచ్చినంత మాత్రాన అవి సమస్య పోవు సో దాంతో అటాక్స్ చేసుకుంటున్నారు అలాగే ఉప్పుటోళ్ళ సీన్ మీద కూడా నిన్న అటాక్ చేసి ఆయనకి రెండు కాళ్ళు కూడా నరికేశారని చెప్తున్నారు అది తెలుగుదేశం వాళ్ళే చేశారు అంటే మామూలుగా తెలుగుదేశం వాళ్ళ మీద వైసీపీ దాడులు చేస్తున్నారని వైసీపీ దాడులు వైసీపీ మీద తెలుగుదేశం దాడులు చేస్తున్నారనేది విమర్శ బలంగా వస్తుంది మరోపక్క తెలుగుదేశం వాళ్ళే తెలుగుదేశం వాళ్ళ మీద దాడులు చేసుకోవడం కనిపిస్తుంది ఇటు జనసేన వాళ్ళ మీద తెలుగుదేశం వాళ్ళు దాడులు చేయడం కనిపిస్తుంది ఈవెన్ పెట్టాపురంలో నిన్న కూడా చూసాం మనం పవన్ కళ్యాణ్ ప వెళ్ళినప్పుడు వర్మ చాలా సీరియస్గా ఎస్పీతో వాదనలకు దిగాడు దానికి సంబంధించి పోస్ట్ కూడా పెట్టాడు వర్మ ఎస్పీ ఇంకా కూడా వైసీపీ అధికారంలో ఉన్నట్టుగా భావిస్తున్నాడేమో తెలుగుదేశం వాళ్ళు రానివ్వట్లేదు తెలుగుదేశం జెండా వద్దంటున్నాడు ఎస్పీ అని పెట్టాడు నిజానికి అలా పెట్టడమే విచిత్రం ఎందుకంటే ఒక ఎస్పీ మీ కంట్రోల్లో ఉంటాడు మీ కంట్రోల్లో ఉండి మీరు కంట్రోల్ చేయకుండా ఇంకా వైసీపీ మీద ఎందుకు పడి ఏడుస్తున్నారు అనేది వైసీపీ వాళ్ళు అంటున్నారు అందులో న్యాయం కూడా ఉంది ఎందుకంటే ఎస్పీ ఎవరు కంట్రోల్లో ఉంటారు అని ఫైనల్గా అనిత కంట్రోల్లో హోమ్ మినిస్టర్ కంట్రోల్లో ఉంటారు సో మరి అది హోమ్ మినిస్టర్ కంట్రోల్లో ఉన్న ఎస్పీ తెలుగుదేశం నాయకుడిని అడ్డగిస్తున్నాడంటే మరి దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి అంటే అక్కడ జనసేన బలంగా ఉంది కాబట్టి తెలుగుదేశం అడ్డగిస్తున్నాడు అనేది వాస్తవం అది కబ్బిపుచ్చుకోవడం కోసం అలా చేస్తున్నారు అలాగా ఇప్పుడు ఏమైపోయిందంటే వితింద కూటంలోనే దాడులు చేసుకొని చంపుకునే స్థాయిలో జరుగుతుంది ఇది లాండ్ ఆర్డర్ పెద్ద స్థాయిలో ఫెయిల్యూర్గా కనిపిస్తుంది దీన్ని వైసీపీ నేచురల్గానే తమకు అనుకూలంగా వాడుకోవడానికి ట్రై చేస్తుంది ఈ విషయంలో